కస్టమర్ కాల్ చేసి ఒక హాఫ్ కేజీ బటర్స్కాచ్ ఫ్లేవర్ అయితే కావాలని చెప్పారు. తను మన దగ్గర రెగ్యులర్గానే తీసుకెళ్తారనమాట. సో ఇంకా ఇప్పుడు కూడా ఒక కేక్ కావాలి రేపు మార్నింగ్ అని అయితే నాకు నిన్ననే చెప్పారు, రేపు ఆఫ్టర్నూన్కి అలా కావాలి అని. కస్టమైజేషన్ ఏం లేదు, మీకు నచ్చినట్టు చేయమని చెప్పారనమాట. ఇది హాఫ్ కేజీ బటర్స్కాచ్ ఫ్లేవర్ చెప్పారు. డిజైన్ ఏమి వాళ్ళు చెప్పలేదు, మా ఫ్రెండ్ కోసం కేక్ అని చెప్పారనమాట. సో మీకు నచ్చిన డిజైన్ వేయండి, కేక్ బాగుండాలని అయితే చెప్పారు. సో నేను దీన్ని ఇలా 2 కలర్ కాంబినేషన్లో అయితే డెకరేట్ చేసుకున్నాను. అలానే ఇప్పుడు క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ వస్తుంది కదా, మన హోమ్ బేకరీలో ఆఫర్ కూడా ఉంది. ఎవరైనా న్యూ ఇయర్కి కానీ క్రిస్మస్కి కానీ కేక్ ఆర్డర్ చేయాలి అనుకుంటే ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. మన దగ్గర కేజీ హాఫ్ కేజీయే కాదు, బెంటో కేక్స్ ఆల్సో అవైలబుల్, అవి కూడా ఆఫర్లో ఉంది. ఎవరైనా ఆర్డర్ చేయాలనుకుంటే తప్పకుండా వాట్సాప్ చేయండి 2 or 3 days ముందైతే. అలానే మంది ఇన్స్టా అండ్ FB కూడా ఉంటుంది, దాంట్లో కూడా ఫాలో చేయండి. Bhavani Cake_Bakes అని ఉంటుంది. కేక్ ఫైనల్ లుక్ వచ్చేసి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.